అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. నా హృదయపూర్వకమైన నమస్కారాలు మీ అందరికీ. అలాగే నా పేరు వాడ్రేవు ఆదినారాయణరావు. ఇప్పుడు మనం విశ్వావసు నామ సంవత్సరంలో ఉగాది నామ సంవత్సరంలో ఉగాది నుంచి మిథున రాశి వాళ్ళకి ఎలా ఉండబోతోంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిథున రాశిలో ఉన్న నక్షత్రాలు ఏంటి, మిథున రాశిలో ఉన్నటువంటి ఆదాయ వ్యయాలు ఇప్పుడు మనం తెలుసుకుందామా? తెలుసుకుందాం. మిథున రాశిలో మృగశిర 3, 4 పాదాలు, ఆర్ద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల వారు మీ మిథున రాశిలో వస్తారు. అంతేకాకుండా అండి ఆదాయం మీకు 14 వ్యయం నుండే, అలాగే రాజపూజ్యం 4, అవమానం 3. నిజంగా ఈ సంవత్సరం మిథున రాశి వాళ్ళకి చాలా చాలా బాగుంది. ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిథున రాశి వాళ్ళకి ఈ ఉగాది నుంచి కూడా అద్భుతంగా ఉందండి. ఎందుకు ఉంది? ఎందుకంటే ఒక సంవత్సరం పాటు నుంచి కూడా మీరు చాలా కష్టపడుతున్నారు. కారణం ఏంటంటే 12వ భావంలో ఉన్న గురుడు ప్రభావం వలన జరుగుతోంది. ఎక్కువగా ధనం బాగా డబ్బులు ఖర్చు అయిపోతూ ఉండడము, ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉండడం జరిగింది మీ అందరికీ. కానీ ఈ సంవత్సరం మే నుంచి, మే వరకు ఎందుకంటే మార్చి 30 నుంచి కూడా శనీశ్వరుడు మారడం వలన, అలాగే మే నుంచి కూడా గురుడు మారడం వల్ల, గురు ప్రభావం మారడం వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్స్ మీకు ఉన్నాయి. రాహుకేతులు కూడా బాగా అనుకూలంగా ఉన్నారు. 4 గ్రహాల యొక్క ప్రభావం మీ మీద ఉంది. పైగా గురుడు, శనీశ్వరుడు, రాహుకేతువులు మారడం అనేది ఈ సంవత్సరం నుంచి మీకు అద్భుతం ఫలితాలు కలగబోతున్నాయి. ముఖ్యంగా మీ రాశిలోనే మే 15వ తారీఖు నుంచి గురుడు ఉన్నాడు. 1,00,000 దోషాలు పోగొట్టే గురుడు మీ రాశిలోనే ఉన్నాడు కదండి. భయమేలా? ప్రతి రంగంలోనూ ముందంజలో ఉంటారు, తెలివిగా ఉంటారు, అదృష్టవంతులుగా ఉంటారు. ప్రతి రంగంలోనూ మీరు టార్గెట్ పెట్టుకుంటూ ఉంటారు, అది రీచ్ అయిపోవాలని చూస్తుంటారు, రీచ్ అవుతారు కూడా. తెలివైన వారండి మీరు, తెలివైన వారు, అదృష్టవంతులు, ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే తత్వం ఉంది, కానీ బయటికి కనపడరు. చాలా అద్భుతమైన తెలివితేటలు. అంతేకాకుండా ఈ సంవత్సరంలోనే అక్టోబర్లో గురుడు పరమోచ్చలోకి వెళ్తున్నాడు. అంటే 5 డిగ్రీస్ దగ్గర కర్కాటక రాశిలో ద్వితీయ భావంలో పరమోచ్చలో ఉంటాడు. మాట్లాడండి, ధనం విషయంలో ఏమాత్రం ఇబ్బంది పడరు. చాలా అద్భుతమైన ధనం అంటే మీరు అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చే ధనం ఉంది. డబ్బులు అంటే మీరు రావాల్సిన మొండి బాకీలు ఉంటాయి అవి కానీ, మీకు రావాల్సిన ప్రమోషన్స్ వలన రావాల్సిన డబ్బులు కానీ, ఇలాగ అనేక రకాలుగా మీకు ఏ విధంగా రావాలో ఆ విధంగా డబ్బులు ఖచ్చితంగా మీకు వచ్చి తీరుతాయి. అలాగే అక్టోబర్ నవంబర్లో ఉంటారండి గురుడు ద్వితీయ భావంలో ఉండడము, మళ్ళీ నవంబర్ నెలలోనే మీ రాశిలోకి రావడము అద్భుతంగా జరగబోతోంది. గురు ప్రభావం వలన గురుడు యొక్క మీకు అండ మీకు బాగా ఉంది, రక్ష మీకు బాగా ఉంది. గురు ప్రభావం వలన ఈ సంవత్సరం మొత్తం కూడా ఫైనాన్షియల్గా ఏమాత్రం ఇబ్బంది పడరు. ముఖ్యంగా గాయని గాయకులకి.
గాయని గాయకులకి వాళ్ళకి పాటలు పాడడంలోనూ బాగా ఫారిన్ కంట్రీస్ వెళ్ళడానికి అవకాశం ఉందండి. పాటలు పాడుతూ ఉంటారు, ప్రోగ్రామ్స్ రీత్యా విదేశాలు వెళ్తారు. అలాగే యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి సామాన్యం కాదండి. వాళ్ళ యొక్క ముఖవర్చస్సు, కంఠధ్వని అద్భుతం. వాళ్ళకి గురుడు రక్షగా ఉంటాడు. ధనాన్ని, కీర్తిని, అదృష్టాన్ని వాళ్ళకి కల్పిస్తుంటే వాళ్ళకే కాదు మీ అందరికీ అండి, మీ మేషరాశి, మీ మిథున రాశి వాళ్ళందరికీ కూడా. పైగా ఆడవాళ్ళకి చెప్తాను ఉండాయి, అద్భుతంగా ఉంది మీకు. పైగా మూడో భావంలో కేతు ధైర్యాన్ని ఇస్తుంటాడు. ప్రతి పనిలోనూ ముందంజలో ఉంటారు. మీ తమ్ముళ్ళకి, మీ చెల్లెళ్ళకి మంచి అద్భుతమైన తెలివితేటలు వాళ్ళకి రక్షగా కల్పిస్తుంటారు. అలాగే మీరు మీ వే ఆఫ్ లివింగ్ స్టైల్, మీ కోరికలు, మీ అద్భుతంగా ఉండడము, అవన్నీ కార్యరూపాలు దాల్చడము, మంచి మంచి ఆలోచనలు వస్తుంటాయి. ఇవన్నీ అద్భుతంగా ఉంటాయి. అంతేకాకుండా శుభవార్తలు కూడా వింటారు మీరు ఈ సంవత్సరం మొత్తం కూడా. పైగా మే 18 నుంచి కూడా కేతు మూడో భావంలో వస్తున్నాడు కాబట్టి అదృష్టం మీకు బాగా చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది. మూడో భావంలో కేతువే ధైర్యాన్ని ఇవ్వడము, వాహన యోగాన్ని ఇవ్వడము, కమ్యూనికేషన్ స్కిల్స్ని పెంచుకోవడము, వార్తా సంస్థల్లో పనిచేసే వాళ్ళకి వార్తలు సేకరించడము చాలా అద్భుతం. అంతేకాదండి, సెప్టెంబర్ అక్టోబర్ నెలలో రవి బుధులు ఫోర్త్ భావంలో ఉంటున్నారు. బుధుడు మీ రాశ్యాధిపతి బుధుడు ఎగ్జాల్టేషన్లో బ్రహ్మాండంగా ఉన్నాడు. బుధాదిత్య యోగంతో ఫోర్త్ భావంలో ఉన్నాడంటే మాటలా. అంటే చదువు విషయంలో ఎటువంటి ఆటంకాలు కలగకుండా అద్భుతంగా రాణించడము. కాకపోతే కొద్దిగా ఏంటంటే శనీశ్వరుడు దృష్టి ఫోర్త్ భావానికి ఉండడం వల్ల తల్లిగారి యొక్క ఆరోగ్య పరిస్థితి కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి. వాడికి మెడిసిన్స్ వాడవలసి వస్తూ ఉంటుంది మీ తల్లిగారికి. తర్వాత చదువులో కూడా మీకు కొంచెం ఆటంకాలు వస్తాయండి. రవి బుధుల కారణం వలన చాలా అద్భుతంగా చదువుతారు. ముఖ్యంగా ఆస్ట్రాలజీ చెప్పే వాళ్ళకి, అంటే జాతకాలు చెప్పే వాళ్ళకి, వాళ్ళకి వాగ్ధాటి, వాక్శుద్ధి ఇవన్నీ ఉంటాయండి. చాలా బాగా డెవలప్ అవుతారు. ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ సంబంధించిన వాళ్ళకి CA, chart accountancy, CMA, cost and management accountancy వీళ్ళు ఉంటారు కదా ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ వాళ్ళకి చాలా బాగుంటుంది. అంతేకాకుండా సంగీతం అండి, సంగీతంలో ఫోర్త్ భావం సంగీతం కూడా చూస్తాం కాబట్టి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు పుత్ర సంతాన యోగం కలగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి మే నుంచి. అంతేకాకుండా సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయండి. కళారంగంలో ఉన్న వారికి సంగీతం అవ్వచ్చు, సాహిత్యం, నృత్య కళాకారులకి, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి కూడా అద్భుతమైన ఫలితాలు, అంటే మంచి మంచి ఫలితాలు వాళ్ళని వెతుక్కుంటూ వస్తాయి మిమ్మల్ని. అంతేకాకుండా ఈ స్పెక్యులేషన్ ఉంటాం కదా, స్టాక్ మార్కెట్లో కూడా వాళ్ళకి చాలా కలిసి వస్తుంది సంవత్సరం మొత్తం కూడా. ఎందుకంటే పంచమ స్థానానికి గురుదృష్టి వల్లనే వీళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలు ఉండి తీరతాయి అనడంలో సందేహం లేదు. చాలా మంచిది. పైగా మీకు మాట నేర్పడతనం బాగా వచ్చు. అలాగే శుభకార్యాలు మీ ఇంట్లో చేస్తారు, ధర్మకార్యాలు చేస్తారు. కొంతమందికి అయితే మంత్రి పదవులు రావడానికి అవకాశం ఉంటాయి. అద్భుతం.
ఆరో భావంలో రవి, రవితో కలిసిన కుజుడితో కలిసిన బుధుడు ఆరో భావంలో. మాట్లాడండి వృశ్చిక రాశిలో అంటే సిక్స్త్ హౌస్ లార్డ్ సిక్స్త్ హౌస్లో ఉండడం హర్షయోగాన్ని ఇవ్వబోతున్నాడు మీకు. అంతేకాకుండా రవి బుధులు ఆరో భావంలో నవంబర్ నెలలో ఉంటారు అనుకోండి, వాళ్ళు డాక్టర్స్గా బాగా చలామణి అవుతారండి. ఆపరేషన్స్ చేయడంలో సక్సెస్ అవుతారు, మీకు మీరే సాటి అనిపించుకుంటారు. అంతేకాకుండా ఈ రవి బుధుల కాంబినేషన్ వలన కాంపిటీషన్ ఎగ్జామ్స్లో ఎవరైనా ఉంటే వాళ్ళకి ఎవరైనా రాస్తూ ఉంటే, అదే ఇంటర్వ్యూస్కి వెళ్తుంటే సక్సెస్ అవుతారు. విదేశాలు వెళ్ళడానికి స్టాంపింగ్ అవుతుంది. రోగ భయం కానీ, రుణ భయం కానీ, శత్రు బాధలు కానీ లేకుండా అదృష్టవంతులుగా ఉంటారని చెప్పవచ్చు. అంతేకాకుండా రవి కుజుల కాంబినేషన్ కూడా చెప్పాలంటే ఇక్కడ రవి కుజుల కాంబినేషన్ కూడా ఉండడం వల్ల గవర్నమెంట్ ఉద్యోగస్తులకి చాలా బాగుంటుందండి. గవర్నమెంట్ అంటే సివిల్ సర్వీసెస్ కానీ గ్రూప్స్ కానీ రాస్తుంటారు, గవర్నమెంట్ సంబంధించిన ఉద్యోగాలు, ఇంటర్వ్యూస్కి వెళ్తుంటారు, మీరు సక్సెస్ అవుతారు. మీ జాతక ప్రకారం చూసుకోవాలి, ఖచ్చితంగా మీకు అవకాశాలు ఎక్కువ. మీ ఇంట్లో వివాహ శుభకార్యాలు, వేడుకలు మీ ఇంట్లో జరగబోతున్నాయి. అలాగే మీరు కోరుకున్న సంబంధాలు రావడము చాలా అద్భుతంగా ఉన్నాయండి మీకు. అంతేకాకుండా వ్యాపార విస్తరణ, భార్యాభర్తల యొక్క అనురాగం ఈ సంవత్సరం బాగా ఉంటుంది. ఇంతకుముందు కొట్టుకోవడం, తిట్టుకోవడం, దూరం అవ్వడం ఏవో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. కానీ మార్చి నుంచే మీకు అద్భుతమైన ఫలితాలు ఉండడమే కారణము. అంతేకాకుండా గురు ప్రభావం మీకు సప్తమ స్థానానికి బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి భార్యాభర్తలు విడిపోరు, కలిసే ఉంటారు. సరే, అది పక్క పెడితే గురుడు అష్టమ స్థానం కూడా చూస్తున్నాడండి మీకు. అంటే లా రిలేటెడ్ కోర్టు సంబంధించిన వ్యవహారాలు ఏమైనా ఉంటే విజయం సాధిస్తారు, ఫేవరబుల్ రిజల్ట్స్ మీకు రావడానికి అవకాశం ఉంది. అది పక్కకు పెడితే సేవాకాజనము, తలవంతలంపుగా వచ్చే ఆదాయము, యాన్సిస్ట్రల్ ప్రాపర్టీస్ కొంతమంది మీ జాతకాల రీత్యా వస్తాయి. సరే, రాహు భాగ్యంలో రాహు మంచివాడా? మంచివాడు కాదండి. కానీ శనీశ్వరుని అంటే ఆయన ఉన్న రాహు ఎక్కడున్నాడు? కుంభరాశిలో ఉన్నాడు. కుంభరాశిలో రాహు శనీశ్వరుని ఆధీనంలో ఉంటాడు. అంటే శనికి ఆధారంగా శనికి సంబంధించిన అంటే శని వలన శని ఏ రిజల్ట్స్ ఇస్తాడో శని కారకత్వంలో ఉన్న రిజల్ట్స్ రాహువే ఇవ్వాల్సిందే. అంటే భాగ్యస్థానంలో రాహు ఆయన వాయుతత్వ రాశిలో ఉండడము, కుంభరాశిలో ఉండడం వలన విమాన యోగం కలుగుతుంది. విమానంలో ఎక్కి విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అంటే విమానాలు ఎక్కకుండా ఎవడు వెళ్తాడు కానీ, బట్ అంటే విమానాల్లో ఎక్కువ మీరు ఎక్కుతూ ఉంటారు. రాహు వాయుతత్వ రాశిలో ఉన్నాడు కదండి, రాహు అద్భుతం. అంటే ఎక్కువగా మీరు ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అంటే మీరు ఎంబీబీఎస్ డాక్టర్స్ చేస్తారు కదా, ఎంబీబీఎస్ చదివిన తర్వాత ఎంఎస్ కోసం వెళ్తారు కదా, విదేశాలు వెళ్తారు హయ్యర్ స్టడీస్ కోసం. ఎంఎస్లు ఉంటారు, ఇంజనీరింగ్ వాళ్ళు వెళ్తారు. అక్కడ పరిస్థితులు ఖచ్చితంగా అనుకూలంగానే ఉంటాయి అనడంలో సందేహం లేదండి. భాగ్యంలో ఉన్న రాహు పుణ్యక్షేత్ర దర్శనాలు, కాశీ వంటి క్షేత్ర దర్శనాలు, శివుడి యొక్క దర్శనాలు, కాలభైరవ స్వామి యొక్క దర్శనాలు కూడా రాహు చేయించి తీరుతాడు. అంతేకాకుండా అమ్మవారి యొక్క దర్శనాలు ఉంటాయి, పీఠాలు ఉంటాయి, శక్తి పీఠాలు ఉంటాయి కదా, అమ్మవారి శక్తి పీఠాలు, అవి దర్శన భాగ్యాన్ని కలిగిస్తాడు భాగ్యంలో ఉన్న రాహు. అలాగే మీరు ఏ వ్యాపారం చేసినా ఆ వ్యాపార అభివృద్ధి, ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ కానీ, కోలు కానీ, కంప్యూటర్స్ హార్డ్వేర్ మెటీరియల్స్ కానీ ఉంటాయి కదా, వాటిలో మీరు విజయం సాధిస్తూ ఉంటారు.
సరే, దశమంలో శని, దశమంలో భాగ్యంలో శని దశమంలోకి వచ్చాడు. దశమంలో శని మంచివాడా? మంచివాడే ఉన్నాయి. ఎందుకు? ఎందుకంటే జనరల్గా ఏంటంటే దశమంలో ఉన్న శని ఉన్నాడంటే మీరు ఉన్న ఊరు నుంచి వదిలి దూర ప్రాంతాలకి మీరు అంటే నివసించడం కోసము విదేశాలకు వెళ్తారు. శనీశ్వరుడు దశమంలో ఎవరికి ఉన్నా సరే, మీ జాతకంలో ఉన్నా సరే, పుట్టిన ఊళ్ళో మీరు ఉండరు. అంటే మీరు ఉన్న ఊళ్ళో మీరు ఉండకుండా కొద్దిగా విదేశాలు వెళ్ళడానికి, అక్కడ మీరు ఉండడానికి, అక్కడ మీరు ఉద్యోగాలు చేయడం, అక్కడ అంటే విదేశాల్లో అంటే దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేయడానికి అవకాశం ఉంది. First point. Second అంటే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి బాగా బాగా కలిసి వస్తుంది. కుజ ప్రభావం వలన, గురు ప్రభావం వలన, అది పక్కకు పెడదాం. ముఖ్యంగా శనీశ్వరుడు గురించి చెప్పుకుంటాం కాబట్టి దశమంలో శని కోల్డ్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఆటోమొబైల్, సిమెంట్ ఇండస్ట్రీస్, సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి, అలాగే ఫార్మా రంగంలో ఉన్న వాళ్ళకి, శని కారకత్వంలో ఎవరు ఏ బిజినెస్ ఉన్నా, ఏ గవర్నమెంట్ ప్రొఫెషన్ ఉన్నా వాటిలో మీరు విజయం సాధిస్తారు. ముఖ్యంగా శని గవర్నమెంట్ ప్రొఫెషన్ కదండి, రాజకీయ నాయకులు, పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళకి బాగా కలిసి వస్తుందండి. శనీశ్వరుడు వలన పదవులు వస్తాయి వాళ్ళకి, అదృష్టం బాగుంటుంది, చెలరేగిపోతుంటారు, బాగా సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది శని ప్రభావం వల్ల. అలా చెప్పుకుంటే లేకపోతే చాలా ఉంది. శనీశ్వరుడు దశమంలో శని గంగాస్నానం చేయిస్తాడు. ఫస్ట్ పాయింట్ గంగాస్నానం చేయించడము. సెకండ్ అంటే ఉన్న ఊరు నుంచి దూరంగా విదేశాలకు పంపించడము మీకు జరగబోతుంది. 2 సంవత్సరాల్లో ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్తారు, ఉన్న ఊరు నుంచి దూరంగా ఉంటారు. సరే, పక్క పెడదాం. ఏదేమైనా 12 భవన్ కూడా శని చూస్తున్నాడు కాబట్టి ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ముఖ్యంగా మీ మిథున రాశి వాళ్ళకి గురు ప్రభావం వలన, కేతు ప్రభావం వలన, రాహు ప్రభావం వలన, శనీశ్వరుడు వలన, ఈ 4 గ్రహాల వలన శుభాలే జరగబోతున్నాయి. ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి చెడు ప్రభావం మీ మీద కలగనే కలగదు. ముఖ్యంగా అందుకని మీరు ముఖ్యంగా పూజించవలసిన దేవుడు వెంకటేశ్వర స్వామి, శ్రీమన్నారాయణుడు. ఆయన పూజించడం వలన, శివాభిషేకాలు చేసుకోవడం వలన, అలాగే తులసి కోటకు ప్రదక్షిణ చేయడం వలన కూడా మీకు అత్యంత శుభమైన ఫలితాలు కలుగుతాయి. సో ఈ రాశి వాళ్ళకి అన్ని రంగాల్లోనూ ముందంజలో ఉండాలని, ఉంటారని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.